ఆంధ్రప్రదేశ్లో APPSC Group 2 update గురించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈరోజు ప్రధాన పత్రికల్లో రావడం అయితే జరిగింది. మెయిన్స్ పరీక్షని ముఖ్యంగా ఆపేయండి అంటున్నారు. నిన్న ట్విట్టర్లో నారా లోకేష్ గారు కూడా దీని మీద స్పందించడం జరిగింది. ఈరోజు వెబ్ నోట్ ఏమైనా రిలీజ్ అవుతుందా, పూర్తి సమాచారం అయితే చూద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వాట్సాప్ ఛానల్ లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీకు ప్రతి ఒక్క అప్డేట్ లభిస్తూ ఉంటుంది. మొదట చూసుకుంటే నిన్న నారా లోకేష్ గారు ట్విట్టర్లో, ఫేస్బుక్లో స్పందించారు. సో లీగల్ టీంతో మాట్లాడి మీ సమస్య అయితే మేము తీరుస్తామని చెప్పి చెప్పడం జరిగింది. గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ కోసం అన్ని చోట్ల గ్రూప్ 2 అభ్యర్థులు ఇక్కడ ముఖ్యంగా ఆందోళన అయితే చేస్తున్నారు. పరీక్షలు అయితే ఆపేయండి అని చెప్పి అంటున్నారు. సింగిల్ జడ్జి ఉత్తర్వులపై ధర్మాసనం ముందు అపీలు, రోస్టర్ విధానంలో మార్పుల తర్వాతే పరీక్ష నిర్వహించాలని చెప్పి డిమాండ్ అయితే చేస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షను నిలుపుదల చేసేందుకు నిరాకరిస్తూ సింగిల్ జడ్జ్ ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను సవాల్ చేస్తూ హైకోర్టు ధర్మాసనం వద్ద అప్పీల్ దాఖలైంది. విశాఖకు చెందిన పార్థసారథి ఈ అప్పీల్ వేశారు. గ్రూప్ 2 పోస్టులు భర్తీ చేస్తే 2023 డిసెంబర్ 7న ఏపీపీఎస్సీ ఇచ్చిన నోటిఫికేషన్, సుప్రీంకోర్టు తీర్పు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవో 77కు విరుద్ధంగా ఉందనే విషయాన్ని సింగిల్ జడ్జి విస్మరించారని అప్పీల్లో పేర్కొన్నారు. సింగిల్ జడ్జి ఉత్తర్వులపై స్టే విధించి 23న జరగనున్న గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షను నిలుపుదల చేసేలా ఆదేశాలు ఇవ్వాలని చెప్పి కోరారు. కాగా రోస్టర్ విధానంలో మార్పులు చేసే వరకు గ్రూప్ 2 మెయిన్స్ పరీక్ష నిర్వహించవద్దని డిమాండ్ చేస్తూ అభ్యర్థులు హైదరాబాద్లోని అశోక్ నగర్లో పలు కోచింగ్ సెంటర్ల వద్ద రోడ్డుపై బైఠాయించారు. జీవో 77 ప్రకారం రోస్టర్ను సరిచేసి అభ్యర్థులకు న్యాయం చేయాలని చెప్పి కోరారు. కాగా గ్రూప్ 2 మెయిన్స్ పరీక్ష వాయిదా వేసి అభ్యర్థులకు న్యాయం చేయాలని అఖిల భారత యువజన సమాఖ్య రాష్ట్ర కార్యదర్శి కూడా ఇక్కడ కోరడం అయితే చేయడం జరిగింది, డిమాండ్ చేయడం జరిగింది. పరీక్షల తర్వాత అభ్యర్థులకు మంచి ప్రాధాన్యతలు అని చెప్పి రావడం జరిగింది. గ్రూప్ 2 మెయిన్స్ పరీక్ష అనంతరం అభ్యర్థుల నుంచి మరోసారి పోస్టుల ప్రాధాన్యత తీసుకుంటామని ఏపీపీఎస్సీ శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపింది. సో ఉద్యోగాలు ఎంపికైన వారి జాబితా రూపొందించే ముందు ఈ ప్రక్రియ చేపడతామని చెప్పి పేర్కొంది. పోస్టులు, జోన్లు పై అభ్యర్థులు ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. సో మనము పోస్ట్ ప్రిఫరెన్స్ గురించి, ఇది పోస్ట్ ప్రిఫరెన్స్ గురించి నిన్న వెబ్ నోట్ ఒకటైతే ఏపీపీఎస్సీ రిలీజ్ చేయడం జరిగింది. సో ఆ వెబ్ నోట్ అనేది మనకి ఎగ్జామ్ తర్వాత కూడా ఒకటి కండక్ట్ చేస్తామని చెప్పి నిన్న ఏపీపీఎస్సీ సైట్లో పెట్టడం జరిగింది. దాని ఇన్ఫర్మేషను అభ్యర్థులతో చర్చించండి అని చెప్పి షర్మిల గారు కోరుతున్నారు. రోస్టర్ విధానంలో తప్పులపై ఆందోళన చెందుతున్న గ్రూప్ 2 మెయిన్స్ అభ్యర్థులతో ప్రభుత్వం చర్చించి సమస్య పరిష్కరించాలని ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల గారు డిమాండ్ చేశారు. రోస్టర్లో తప్పులను సవరించి శుక్రవారం ఎక్స్ వేదిక ప్రభుత్వాన్ని కోరారు. రోస్టర్లో తప్పులు దొర్లాయని న్యాయస్థానంలో అడ్వకేట్ జనరల్ అంగీకరించారని చెప్పి గుర్తు చేశారు. చర్యలు తీసుకుంటామని చెప్పి మంత్రి నారా లోకేష్ గారు కూడా స్పందించడం జరిగింది. గ్రూప్ 2 అభ్యర్థులు లేవనెత్తిన సమస్యను పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని మంత్రి నారా లోకేష్ గారు హామీ ఇచ్చారు. పరీక్షలు వాయిదా వేయాలని గ్రూప్ 2 అభ్యర్థుల నుంచి అనేక వినతులు అయితే వచ్చాయి. వారి ఆవేదనను అర్థం చేసుకోగలమని మా న్యాయ ఏదైతే బృందంతో చర్చించి సమస్య పరిష్కరిస్తామని చెప్పి ఉన్న అన్ని మార్గాల ద్వారా చర్యలు చేపడతామని చెప్పి మంత్రి గారు అయితే ఇక్కడ పేర్కొన్నారు. సేమ్ మనకు ఈనాడు న్యూస్ పేపర్లో కూడా ఇటువంటి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ సేమ్ ఇన్ఫర్మేషన్ అయితే ఉండడం జరిగింది ఈనాడు న్యూస్ పేపర్లో. గ్రూప్ 2 ప్రధాన పరీక్ష వాయిదా వేయాలని పలు చోట్ల అభ్యర్థులు అయితే డిమాండ్. ఇక్కడ విశాఖకు సంబంధించి ఎంవిపి కాలనీలో నిరసన కార్యక్రమంలో పాల్గొన్న నిరుద్యోగులు అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరిగింది. సో ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. బట్ ఏపీపీఎస్సీ చేతిలో ఉంది, ప్రభుత్వం చేతిలో ఉంది. ఏదైనా సరే త్వరగా నిర్ణయం తీసుకుంటే మంచిది. ఎందుకంటే చాలా దూరం నుండి అభ్యర్థులు అయితే రావాల్సి అయితే ఉంటుంది. చాలామంది హైదరాబాదు, అలాగే కర్ణాటక, తమిళనాడు, కేరళ నుండి కూడా వచ్చే అభ్యర్థులు అయితే ఉంటారు. సో త్వరగా నిర్ణయం తీసుకుంటే వాళ్ళు కూడా త్వరగా ఏదైనా నిర్ణయం తీసుకోవచ్చు. ఎందుకంటే రేపు మనకు ఎగ్జామ్ ఉంది. సో ప్రభుత్వం వారు వెంటనే ఈ వెబ్ నోట్ అయితే విడుదల చేస్తే పరీక్ష ఉంటుందా లేదా అనే క్లారిటీ అభ్యర్థులకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఏదైనా సరే త్వరగా మనకు ఆ ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే అభ్యర్థులకు కూడా ఆందోళన ఉండదు. ఇప్పటికే అభ్యర్థులు చాలామంది ప్రిపరేషన్ అయితే నిలిపేశారు. ప్రభుత్వం నుండి ఏం సమాచారం, ఏం సమాధానం ఏపీపీఎస్సీ నుండి వస్తుందనేది చూస్తున్నారు. సో ఏదైనా సరే త్వరగా రిలీజ్ చేశారంటే, ఈరోజు మధ్యాహ్నం 3 గంటల లోపు రిలీజ్ చేశారంటే సో స్టూడెంట్స్ కూడా ఒక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సుదూర ప్రాంతాల నుండి అభ్యర్థులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది ఎగ్జామ్స్కి. కాబట్టి ఏదైనా సరే ప్రభుత్వం త్వరగా నిర్ణయం తీసుకున్నారంటే వాళ్ళు కూడా ఒక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. దీనిపై ఎటువంటి అప్డేట్ వచ్చినా మీకు మన ఛానల్ ద్వారా అలాగే వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. సో జాయిన్ అవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.